గడిచిన ఎనిమిది సంవత్సరాల నుండి GST పేరుతో ప్రజాధనాన్ని అందిన కాడికి దోచుకుని ఇప్పుడు GST తగ్గించామంటే ప్రజలు నమ్మరు. CPI నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్ ఆజాద్ సెంటర్లోని ఇన్ఫాఫ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా CPI నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, ఇన్ఫాఫ్ జిల్లా అధ్యక్షులు అజిత్ అహ్మద్ మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన పక్కన పెట్టి ప్రజల నుండి సొమ్ము దోచుకునే పనిలో పడింది. అందులో భాగంగానే దేశం కోసం, ధర్మం కోసం అంటూ ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ప్రతి వస్తువులపై అధిక ధరలు పెంచి GST విధించి ఎనిమిదేళ్లలో దాదాపు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలను అందిన కాడికి దోచుకున్నారు. ఇప్పుడు GST తగ్గించాం, ప్రతి నెల ప్రజలకు పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు ఆదా అవుతుంది అంటున్నారు. అంటే ఇప్పటి వరకు ప్రజల సొమ్ము దోచుకున్నట్టేగా అర్థం. ఎనిమిదేళ్లలో GST పేరుతో దోచుకున్న సొమ్ము ఎవరు జేబు నింపుకున్నారు? ప్రజలకు బాగా తెలుసు. ఒక పక్క బీహార్ ఎన్నికలు, ఒక పక్క ఓట్లు దొంగలించారని రాహుల్ గాంధీ ప్రచారం. ఇవన్నీ దారి మళ్లించడానికి ఈ GST డ్రామా. ఇప్పటికైనా నీచ రాజకీయాలు మాని ప్రజలకు మంచి చేయాలని, లేకుంటే ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CPI జిల్లా కార్యవర్గ సభ్యులు షానవాజ్, CPI జిల్లా సమితి సభ్యులు షాజహాన్, ఇన్ఫాఫ్ నగర అధ్యక్షులు లలీఫ్ అహ్మద్, మున్వర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. నా పేరు సయ్యద్ సిరాజ్, CPI Nellore సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా. దేశంలో బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు చూస్తూ వస్తున్నాం. గడిచిన ఎనిమిది సంవత్సరాల్లో GST పేరుతో దేశం కోసం ధర్మం కోసం అని చెప్పి ప్రజల్ని పక్కదోవ పట్టిస్తూ దాదాపు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకున్నారు. అందిన కాడికి దోచేశారు. అయితే ఇవాళ మనం చూస్తే GST తగ్గించామని చెప్పేసి ఒక ప్రాపగండా సృష్టిస్తా ప్రజల్లోకి కొంతమంది మన కూటమి నాయకులు ప్రజలకు ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టడం మనం చూసాం. ఒక రెండు మూడు రోజుల నుంచి తిరుగుతున్నారు. మేము అందరికీ ఒకటే చెప్తున్నాం, GST పేరుతో యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు దోస్తున్నప్పుడు మీరు ఈ విధంగా ఎందుకు ప్రచారంలోకి రాలేదు? ఇప్పుడు GST తగ్గించాము, ప్రజల యొక్క సొమ్ము దాదాపు నెలలో ఒక నెలకి పది నుండి పదిహేను వేల వరకు ఆదాయం వస్తుంది అని చెప్పి మీ నోటి ద్వారానే చెప్తా వస్తున్నారు. అంటే గడిచిన ఎనిమిది సంవత్సరాల్లో ఈ సొమ్ము అంతా ఎవరి జేబులోకి వెళ్ళింది? తద్వారా మన దేశానికి ఏమన్నా ఉపయోగం పడిందా? ప్రధానమంత్రి నరే నరేంద్ర మోడీ గారు ఆయన అధికారంలో రాకముందు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. కనీసం ఉద్యోగాలను ఇచ్చారా? గడిచిన పన్నెండేళ్లలో ఆయన దాదాపు ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల, ఇచ్చారా? ఎక్కడైనా ఉద్యోగాలు ఇచ్చారా? దేశం ఎక్కడైనా అభివృద్ధి చెందిందా? మీరేమో కూటమి ప్రభుత్వం లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు GST ద్వారా చాలా మేలు జరుగుతుంది, మనం తగ్గించాము. అసలు GST తగ్గించామని కాదు చెప్పాల్సింది, GST అనేది తీసేసామని చెప్పి మీరు ప్రచారం చేస్తే ప్రజలకు చాలా మేలు అవుతుంది. అంతేగాని GSTలో దోచుకున్న సొమ్ము మొత్తం ఏడిపోయిందని చెప్పి ప్రశ్నించే ధైర్యం మీకుందా? ఇవాళ మీరు తిరుగుతూ చెప్పడం కాదు, GST అనేది అసలు తీసేస్తామని చెప్పేసి మీ నాయకుడి ద్వారా చెప్పించండి. GST ద్వారా ప్రజలకు ఏ విధమైనటువంటి మేలు జరిగింది? గతంలో గడిచిన ఎనిమిది సంవత్సరాల్లో ప్రతి వస్తువు మీద GST వేసి ప్రజల యొక్క సొమ్ము అందిన కాడికి దోచేశారు. ఇవాళ GST తగ్గించడం వల్ల బైక్ రేట్లు అవన్నీ అనే మనం కొనే నిత్యావసర వస్తువుల భాగమైనటువంటి బైక్లు ఇవన్నీ రేట్లు తగ్గుతాయి అన్నారు. బీజేపీ అధికారంలో రాకముందు ఉదాహరణకి యాక్టివా బండి రేట్ వచ్చేసి అరవై వేలు ఉంది. ప్రస్తుతం రేట్ ఎంతదంట? దాదాపు లక్ష పదిహేను వేలు. అంటే దాదాపు అరవై వేలు పైగా ఒక్కొక్క బైక్ మీద రేట్లు పెంచేశారు. ఇప్పుడు మీరు GST పేరుతో తగ్గిస్తే మహా అంటే ఎంత తగ్గిస్తారు? ఐదు వేలు పదివేలు తగ్గిస్తారు. తద్వారా ప్రజలకు వచ్చే ఉపయోగం ఏం లేదు. కనుక ఇలాంటి GSTలు పెంచడం తగ్గడం ఇవన్నీ మీకే సాధ్యం. GST అంటే జేబుకు చిల్లి పెద్దది గతంలో వేసాము, ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటాం. అంటే మీరు ప్రజల యొక్క సొమ్మును దోచుకోవడం మటుకు మానడం లేదు. ప్రజల సొమ్ము దోచుకోవడం మానేస్తాం, GST అనేది పూర్తిగా నిషేధిస్తాం, తీసేస్తాం అని చెప్పేసి చెప్పిన తర్వాత ఈ కూటమి నాయకులు కానీ ఎవరైనా వచ్చి ప్రజల్లోకి చెప్తే చాలా బాగుంటుంది. ఏదైతే GST ద్వారా దోచుకున్న సొమ్ము మొత్తం ఏం చేశారో ఖచ్చితంగా మీరు తిరుగుతున్న వాళ్ళందరూ కూడా ప్రజల్లోకి చెప్పాలా. దీని ద్వారా ప్రజలకు ఏమైనా ఉపయోగపడిందా అని చెప్పి అది కూడా వివరించాలా. అట్లా కాకుండా మీరు మీరు వచ్చి ప్రజల్లోకి వచ్చి GST ద్వారా మేలు ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు. ఈ GST ద్వారా చాలా మంది నష్టపోయారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అధ్యక్షుడిని. ఈరోజు ఆజాద్ సెంట్రల్ ఇన్సాఫ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే గత రెండు రోజుల నుంచి ఏదైతే ఇరవై రెండు నుంచి GSTని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత మోడీ గారు వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే మీడియా ఉందో మోడీ మీడియా, మేము దేశానికి చాలా మేలు చేస్తున్నాం, ఎంతో పర్సెంటేజ్ తగ్గించాము మేము GSTలో అని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఏదైతే యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ గత ఎనిమిదేళ్లలో ప్రజల నుంచి ప్రజల జేబుల నుంచి దోచుకున్నారో, అన్ని లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న తర్వాత కూడా ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాలు ఏదైతే ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ, వైద్యం కానీ, విద్య కానీ అందించలేకపోయారు.
ఉన్నటువంటి ఏదైతే డెబ్బై సంవత్సరాలుగా ఏదైతే పరిపాలకులు సంపాదించి పెట్టారో ఎయిర్లైన్స్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, అదేవిధంగా షిప్ బోట్ యార్డ్లు కానీ, అదేవిధంగా పోర్ట్లు కానీ, అదేవిధంగా మనకు ఉన్నటువంటి అనేక కంపెనీలు ఏదైతే స్వచ్ఛందంగా మన భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకులు కానీ అవన్నీ కూడా అమ్ముకుంటా వచ్చారు ఎనిమిదేళ్ల పదకొండేళ్ళ. మరి ఈ లక్షల కోట్ల రూపాయలు GST ద్వారా వచ్చినటువంటి ఆ డబ్బు, మరి ఈ అమ్మేసినటువంటి ఏదైతే కంపెనీలు ఉన్నాయో పోర్ట్లు కానీ ఎయిర్పోర్ట్లు కానీ అవి కూడా ఆ డబ్బు అంతా అసలు ఎవరికి ఉపయోగపడింది అంటే ఒక ఆదాని ఒక అంబానీకి మాత్రమే ఉపయోగపడ్డాయి. సామాన్య ప్రజలకు ఎవరికి కూడా ఆ డబ్బు చెందలేదు. ఏదైతే ఆయుష్మాన్ భవ అని చెప్పి తీసుకొచ్చినటువంటి స్కీమ్ కూడా ఏ కొద్దిపాటి అంటే లక్షలు ఒక ఐదు మందికి ఏమో ఇచ్చే ఉంటారు. అదేవిధంగా గృహిణులకు ఏదైతే వాళ్ళు మహిళలకు మేము సాధికారత చేస్తామని చెప్పినటువంటి స్కీములు కూడా లక్షల్లో ఒక ఐదు మందికో ముగ్గురికి ఇచ్చి ఉంటారు. ఈ డబ్బంతా అసలు ఎక్కడ పోతుంది? ప్రజల ప్రజల డబ్బు ప్రజలకు ఉపయోగించాలి తప్ప రాష్ట్రాల నుంచి GST తీసుకొని రాష్ట్ర డబ్బులు తీసుకెళ్ళి ఉత్తరప్రదేశ్కి, అదేవిధంగా వేరే వేరే ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వాలు ఉంటాయో అక్కడ ఖర్చు పెడుతున్నారు తప్ప ఆ ఏదైతే ఆదాయం ఎక్కువగా వస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇక్కడ ఉండేటువంటి సౌత్లో ఉండేటువంటి రాష్ట్రాలు ఖర్చు పెట్టకుండా నార్త్కు తీసుకెళ్ళిపోయి మొత్తం డబ్బును ఖర్చు పెడతా, అదేవిధంగా ఆదాని అంబానీలకు ఈ విధంగా డబ్బుని వాళ్ళు లక్షల కోట్లు మాఫీ చేస్తా ప్రజల డబ్బుని వృధా చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాలకు మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాలా? లేని పక్షంలో ప్రజలందరూ తిరగబడి మనం ఇంకా GSTని తగ్గించే విధంగా పోరాటం ముందుకు సాగించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.